పేరిట సాయంత్రకాల సమయంలో శుభాభివందనాలు.
And um, this evening, I want to thank God for what God is doing through Pastor Shyam.
So pastor Shyam గారి ద్వారా దేవుడి సాయంత్రము అనగా ఇంత అద్భుతమైనటువంటి కూటాన్ని ఏర్పాటు చేసినందుకై దేవునికి మహిమ.
And I thank him, Pastor, I thank Pastor Shyam for his commitment to God's work.
ఆ దేవుని పనిలో పాస్టర్ శ్యామ్ గారు చూపించినటువంటి ఆ నిబద్ధత నాకెంతో సంతోషాన్ని కలుగజేసింది.
And um, I would like, I would share a story, something that my dad told me,
so ఏదైతే నా యొక్క తండ్రి గారి దగ్గర నేర్చుకున్నానో అది నేను చెప్పాలనుకుంటున్నాను.
and about his experience of coming to Christ.
ఆయన యేసుక్రీస్తులోకి వచ్చినప్పుడు ఆయన అనుభవపూర్వకమైన సాక్ష్యాన్ని మీతో నేను చెప్పాలనుకుంటున్నాను.
Many years ago, when he was a business owner in Kerala,
Kerala అనేటువంటి ఆ యొక్క రాష్ట్రంలో మా నాన్నగారు మంచి వ్యాపారవేత్త.
and uh, there was a school master in his town.
ఆ యొక్క పట్టణంలో మా నాన్నగారు ఒక స్కూల్ టీచర్గా పనిచేసేవాళ్ళు.
And uh, this teacher was respected and loved by the community.
అనేకమైనటువంటి సమాజం ద్వారా ఆయన మంచి టీచర్గా అలాగే మంచి గౌరవప్రదమైన వ్యక్తిగా ఆయన పేరు ప్రఖ్యాతులు సంపాదించాడు.
And um, my dad had uh, two or three locations uh, of his uh, place in the town.
So మా నాన్నగారు అదే యొక్క పట్టణంలో రెండు మూడు ఆఫీసులు కలిగి కూడా ఆయన ఉండేవాడు.
So this gentleman, this teacher would come after school every day, almost every day, to his place.
So తన యొక్క పనిచేస్తున్నటువంటి ఆ ప్రదేశంలో ప్రతిరోజు కూడా దేవుని కొరకే పని ప్రారంభించడానికి ఇష్టపడేవారు.
But the school teacher doesn't have anything to do there, but he will somehow make a reason to come.
So అతను యొక్క ఆ స్కూల్ యొక్క పనికి పనిచేస్తున్నటువంటి అతనికి ఏ పని చేయడానికి కూడా వీలు లేదు. అయితే దేవుని కొరకే మాత్రం సమయం కేటాయించేవారు.
Because he wants to see my dad and wanted to talk to him, but he didn't know how to.
So నేను చాలాసార్లు మా నాన్నతో మాట్లాడడానికి ప్రయత్నించాను, కానీ ఆయన నాకు ఏమి కూడా చెప్పేవారు కాదండి.
Like many of us wants to talk to people, but we don't know how to. And that's how the school teacher was.
So ఆయన స్కూల్ టీచర్ అయి ఉండడం వల్ల అనేకసార్లు అతనితో చర్చిస్తూ వచ్చాను, కానీ తన దగ్గర నుంచి ఏం కూడా తెలుసుకోలేకపోయేవాడిని.
But he would spend a few minutes, and when he is leaving the place,
ఆయన కొన్ని నిమిషాలు మాతో పాటు గడిపి అక్కడి నుంచి వెళ్ళిపోయే సందర్భం అది.
and when he is leaving, he will ask a simple question to my father.
నేను మా నాన్నగారిని ఒక చిన్న ప్రశ్న వేశానండి.
And he will say, have you been saved? That's all the question.
నీవు ఇంత విస్తారమైనటువంటి పని కలిగి ఉన్నావు, కానీ నిజంగా నీవు రక్షించబడి ఉన్నావు అని అడిగాను.
Only just one question. That's all he asked. He doesn't, he's not a preacher. The school teacher is not a pastor.
So ఆయన ఏమాత్రం కూడా స్కూల్ టీచర్ అండి, ఆయన పాస్టర్ కానే కాదు, కానీ అడిగిన ప్రశ్న, నువ్వు రక్షించబడి ఉన్నావా?
And our dad was not favorable to anything. He didn't like church or anything like that.
ఆయన సేవకుడు కాదు, ఏ సంఘంలో కూడా మంచి నిపుణత కలిగినటువంటి దేవుని పనివాడు కూడా కాదండి.
He was just a good man, but he didn't, was not interested in church.
So ఆయన సంఘం పట్ల ఆసక్తి లేడు, కానీ కేవలం ఒక మంచి వ్యక్తిగా మాత్రమే సమాజంలో బ్రతికేవాడు.
But he, the school teacher would ask a simple question: have you been saved? That's the only question.
నువ్వు ఎలాగ రక్షించబడతావు అనేటువంటి ప్రశ్న, అది చాలా చిన్న ప్రశ్న మాత్రమే అది అడగడం జరిగిందండి.
And he would leave, and many, and some years later, the teacher was transferred to another town.
So అదే యొక్క పట్టణంలో మా నాన్నగారు ఆ ప్రశ్న తన జీవితంలో తలపోసుకొని ఆయన రూపాంతరం చెందాడండి.
And the school teacher find later was transferred to a different town.
So ఆయన అదే యొక్క స్కూల్ టీచర్గా పనిచేస్తుంటే అతను అదే పట్టణం నుండి మరొక పట్టణంలోకి ట్రాన్స్ఫర్ అయ్యాడు.
My dad thought, what is he asking? Saved, what does that mean? He didn't even understand that question.
So ఆ రోజు అడిగినటువంటి ఆ ప్రశ్నకు కానీ మా నాన్నగారి యొక్క ఆలోచన విధానాలు కానీ ఏ మాత్రం కూడా అర్థం కానట్టుగా ఉందండి.
But later, after the school teacher is transferred to our town, to different town,
so ఆయన అదే యొక్క స్కూల్లో నుంచి ఇంకొక పట్టణంలోకి ఆయన ట్రాన్స్ఫర్ అయినప్పుడు
and maybe some years later, my dad came to Christ through somebody else.
ఓ కొన్ని సంవత్సరాల తర్వాత మా నాన్నగారు యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకొని రక్షించబడ్డాడు. చప్పట్లు కొడదాం అందరూ.
Through, through, through some, through some other person.
So వేరొక వ్యక్తి ద్వారా మా నాన్నగారు వాక్యం విని రక్షించబడ్డారు.
But he always remembered this school teacher asking that one simple question.
So మా నాన్నగారు రక్షించబడిన తరువాత ఇదే సింపుల్ క్వశ్చన్ని అనేకులు తను అడగడం ప్రారంభించాడండి.
Turn to Psalms eighty-seven,
దావీదు కీర్తన ఎనభై ఏడు
verse six, please.
ఆరవ వచనాన్ని చదువుదాం అందరం దయచేసి. దావీదు కీర్తన ఎనభై ఏడు ఆరో వచనం నేను చదువుతున్నాను, గమనించండి.
Can someone read? First?
యెహోవా జనముల సంఖ్య వ్రాయించినప్పుడు సెలవిచ్చెను.
Okay. Okay, that, that's all I need. When God records, He writes how this person came here, right?
So మా నాన్నగారు అక్కడ ఏంటంటే యెహోవా జనముల సంఖ్య వ్రాయించినప్పుడు ఈ జనము అక్కడ జన్మించిందని సెలవిచ్చింది.
If there is one person came to this church, and through this church he gets to know the Lord Jesus Christ,
ఇతను ఈ సంఘములో రక్షించబడినటువంటి వ్యక్తి యేసుక్రీస్తు ప్రభువులోకి అనుకరించబడడం అనేది చాలా గొప్ప విషయం.
God writes how he gets into heaven.
దేవుని యొక్క గ్రంథంలో ప్రతి మనిషి గురించి వ్రాయబడి ఉంటుంది అతని పరలోకం చేరేంత వరకు.
How did he come?
అతను ఎలాగ వచ్చాడని ఆలోచించాలి మనం.
How he reached there?
అతడు అక్కడ ఎలా చేరుకోగలిగాడని కూడా ఆలోచించాలి.
And God had a very detailed story how that happened.
అక్కడ దేవుడు చాలా సంక్షిప్తంగా రాసి ఉంచాడండి మన కొరకు.
When God writes a story of how my our dad came to his heaven,
దేవుని యొక్క ప్రణాళికలో ఇక్కడ వ్రాయబడినట్టే మా నాన్నగారు పరలోకం చేరడానికి ఈ వాక్యం ఆధారమైనది.
it says that city of Zion in the in the Bible, right?
So ఈ యొక్క వాక్యంలో అనగా చదివినట్టు ఈ జనం అక్కడ జన్మించనని సెలవిచ్చను.
And eighty-six, uh, eighty-seven, six.
Yeah eighty eighty seven and six
Uh, it, it says city of city of Zion.
yes sure sure
D- does he mention his city? eighty-seven, six or five?
six or five yes. ప్రతి జనము దానిలో జన్మించిందను, సర్వోన్నతుడును తానే దాన్ని స్థిరపరిచిందను సీయోను గూర్చి చెప్పుకుని, city Of Zion.
Good. Good. How people get to Zion, that is what God writes about.
So దేవుడు అక్కడ రాసించిందంటే ప్రతి జనము సియోన్లో జన్మిస్తారని.
So when Zion in the sense that how people get in, get to know Christ.
So యేసుక్రీస్తు ప్రభువుని అంగీకరించకుండా సియోన్ అనే పట్టణంలోకి ఏ ప్రజలు కూడా చేర్చబడలేరు.
Yes. How did that happen? God writes that.
దేవుడు మనల్ని అడుగుతున్నాడు, ఆ యొక్క నిజమైనటువంటి ఆనందం మన జీవితంలో ఎలాగ వ్యక్తపరచబడుతుంది?
Because it's a very important thing, so he makes a very good documentation of every step, how he reached there.
మనం అక్కడికి వెళ్ళడానికి మన జీవితంలో ప్రతిదీ కూడా ఒక ప్రణాళిక పరంగానే దేవుడు సిద్ధపరిచి ఉన్నాడు.
So when he writes a story of our dad,
ఆ దేవుడు ముందుగానే మా నాన్నగారి గురించి అక్కడ రాసి పెట్టించాడు.
the name of that school teacher comes in God's story.
So దేవుని యొక్క ప్రణాళిక ఏంటంటే అతను స్కూల్ టీచర్గా ఉన్నాడనేది ఒకవైపు అయితే, మరొక వైపున దేవుని ప్రణాళికలకు అమర్చబడనేది చాలా ప్రాముఖ్యమైన విషయం.
So today, I want each of you to know,
ఈ ఈరోజు నేను మిమ్మల్ని అడుగుతున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి మాట.
we can become, we can be in the story that God writes about other people.
so ఈ ఈ యొక్క మాటను చదువుతున్న మన జీవితాలలో మనము కూడా ఇదే యొక్క అంశాన్ని మన జీవితంలోకి అన్వయించుకోవాలి.
For example, what's, what's your name?
చాలా చిన్న చిన్న ఉదాహరణ. నీ పేరేం పేరమ్మా? నిస్సి ప్రియాంక.
Priyanka. So Priyanka went to school and she took a gospel tract with her, for example.
ఒకవేళ ప్రియాంక స్కూల్కి వెళ్ళిన తర్వాత అక్కడ దేవుని యొక్క సువార్త ఇతరులకి అందించింది అనుకోండి,
And she gave the little tract to her friend.
తన యొక్క స్నేహితులకి చిన్న కరపత్రాన్ని ఇచ్చింది.
Priyanka is not a pastor.
ఆమె చాలా సేవకురాలు కాదు,
I mean, now, not a pastor, maybe later tomorrow.
ఈరోజు కాకపోవచ్చు కానీ రేపు అవ్వచ్చండి.
But she gave the tract.
ఆమె ఒక సువార్త కరపత్రికను తన స్నేహితురాలకి ఇచ్చింది,
Or maybe, um, tell me your name. Prin- Prince Joseph.
Prince Joseph.
Say, Prince went to school and he is very caring about his friend, for example.
So అతడు తన యొక్క స్నేహితుని మాటకు అనగా చాలా ఇంపార్టెంట్ విషయంగా చర్చించుకున్నాడు అనుకోండి.
And as a result of their behavior, maybe a person could come to this church.
ఒకవేళ నిస్సి ప్రియాంక యొక్క కరపత్రిక ఇచ్చిన తర్వాత ఆమె యొక్క ప్రవర్తన బట్టి ఇతడు దేవుని మందిరానికి రావడానికి సహాయపడుతుంది.
Maybe one of you working maybe in the field or doing many skilled worker things like Many of us do here.
So చాలామంది ఇక్కడ చాలా నిపుణత కలిగిన పని వాళ్ళు ఉన్నారు ఆయా పనులలో.
And people look at how you behave.
ప్రజలు మనల్ని ప్రత్యేకంగా గమనిస్తుంటారు, నీ ప్రవర్తన, నీ బాహ్య జీవితం గురించి.
And then that may be a reason for a person to come to see the pastor.
So ఆ యొక్క ప్రజలు వచ్చి నిన్ను చూడడమే కాదు, నీ దగ్గర వాక్యం వింటున్న సేవకుని కూడా వాళ్ళు చూస్తారండి.
Maybe a person talk with you and say, I have some health issues, and he came to see the pastor because of his physical health issue.
ఒకవేళ వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత వారికి ఉన్నటువంటి బాహ్య సంబంధమైన రోగాన్ని బట్టి వారు బాధపడుతూ వచ్చారనుకోండి,
He came for physical health, but he may meet the one who can heal them spiritually.
అతడు అనగా ఆ రోగం కలిగిన వ్యక్తి మందిరానికి వచ్చినప్పుడు ఈ సేవకుడు ఆరోగ్యకరమైన మాటలు అందించినప్పుడు ఆ వ్యక్తి స్వస్థపరుస్తాడు.
So if that one person came, and when God writes a story, Priyanka's name and Prince's name comes in the story of that person.
So చూసావా, దేవుడు ఈ యొక్క వ్యక్తి అనగా మన ప్రిన్సీ ప్రియాంక సువార్తను జోసెఫ్కి అందించినప్పుడు ఆ జోసెఫ్ దేవుని యొద్దకు రావడం కూడా దేవుడు ముందుగానే రికార్డెడ్గా దేవుడు రాసి ఉంటాడు.
We met Pastor Sam through our friend Kitu.
So ఇక పాస్టర్ శ్యామ్ కిట్టు ద్వారా పాస్టర్ శ్యామ్ గారు వచ్చారు.
And we got to know more about him through Bharat.
So Bharat కూడా అక్కడ అక్కడి నుంచే వచ్చాడు అనుకుందాం, కిట్టు ద్వారా భరత్ వచ్చాడు.
And two weeks ago, when they were doing a work here, the entire team came to work with them, to help them.
So ఒక రెండు వారాల క్రిందట నేను ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ టీంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడున్న పనికి సహకరించడం ప్రారంభించారండి.
When I saw that cooperation and support each other,
so అందరూ చేస్తున్నటువంటి ఆ పని సహకరించడం నేను చూసి ఎంతగానో సంతోషించాను.
that was a very beautiful scene to see how they work together.
వాళ్ళందరూ కూడా పనిలో సహకరించడం చూసి ఆ సన్నివేశం నా హృదయానికి ఎంతో ఆనందాన్ని కలుగు చేసింది.
See, you, that is what makes us strong. That is what makes us special.
అది ఎంత అద్భుతమైనటువంటి సంఘటన అయిందంటే చూసిన నాకు మాత్రమే తెలుసు.
So, when God writes a story of this church,
దేవుడు కూడా ఇదే సంఘం గురించి ఇలాగ రాసి పెట్టున్నాడని కొట్టండి చప్పట్లు గట్టిగా.
He, wri- he writes a story, your name comes up in that story.
So దేవుడు కూడా నీ యొక్క పేరును ముందుగానే గ్రంథస్థం చేసి నీ గురించి ఒక ఇతివృత్తాంతాన్ని రాసి ఉన్నాడు.
Now, God remembers.
మీరు దేవుణ్ణి బాగా గుర్తుపెట్టుకోవాలి.
Hebrews chapter six,
అలాగే హెబ్రీయులు హెబ్రీయులు రాసిన పత్రిక ఆరో అధ్యాయము
verse nine.
తొమ్మిదో వచనం చదువుదాం. హెబ్రీయులు రాసిన పత్రిక ఆరో అధ్యాయము తొమ్మిదవ వచనం.
Maybe it is ten and huh.
అయితే ప్రియులారా, మేము ఇలాగు చెప్పుచున్నను, మీరు ఇంతకంటే మంచిదియు
మేము ఇలాగ చెప్పుచున్నాను, మీరు ఇంతకంటే మంచిదియు
రక్షణకరమైనదియునైన స్థితిలోనే ఉన్నారని
రక్షణకరమైనది స్థితిలోనే ఉన్నారని రూఢిగా నమ్ముచున్నాము.
మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపకారం చేసి
మీరు చేసిన కార్యము, మీరు పరిశుద్ధులకు ఉపచారము చేసి
ఇంకను ఉపచారం చేయకుండుట చేత తన నామమును బట్టి.
మీరు తప్పు చదువుతున్నారమ్మా. మీరు ఇంకనూ ఉపచారము చేయుచుండుట చేత తన నామమును బట్టి చూపిన ప్రేమను మరచుటకు దేవుడు అన్యాయస్తుడు కాడు.
Okay, good. That's all I want to know. He remembers.
ఆయన గుర్తుపెట్టుకుంటాడు.
So one thing we need to remember, we need to know,
so దేవుడు ప్రతిదీ కూడా దేవుడు తన జ్ఞాపకాల్లో గుర్తించుకుంటాడు.
one thing we need to know,
so నా జీవితంలో కూడా దేవుడు చేసినటువంటి కార్యం ఏమంటే,
never forget that God remembers every person.
దేవుడు ప్రతి మనిషిని కూడా తన కొరకు చేసిన వారిని మర్చిపోడండి.
Yes, for example, for example,
చాలా చిన్నమైన ఉదాహరణ నేను చెప్పాలనుకుంటున్నాను.
maybe one of you come and put this mat on every service time.
So ప్రతి ఆదివారం రోజున ఒక వ్యక్తి వచ్చి ఇక్కడ ఆరాధనకు ముందు చాపలేసాడు అనుకోండి.
And nobody sees that person.
So ఆ యొక్క ఆ వ్యక్తిని ఎవరు కూడా గుర్తించకపోవచ్చు, ఎవరు చూసి ఉండకపోవచ్చు, ఎవరు కూడా అతన్ని గుర్తించి పలకరించకపోవచ్చు.
No, nobody noticed that. There is another person maybe coming, cleaning and making everything in order.
So ఇంకొక వ్యక్తి వచ్చి ప్రతి వారము ఇక్కడ మందిరాన్ని శుభ్రం చేసి వెళ్తూ ఉండొచ్చు.
Then there may be another person who come and connect and turn all the lights.
ఇంకొక వ్యక్తి వచ్చేసి ఎవరికి కనెక్షన్ చేసి లైట్లన్నీ కూడా వెలిగించి ఉండొచ్చు.
All this you did in respect to God's word.
ఎవరైతే దేవుని పనిలో నిబంధత కలిగి క్రమశిక్షణ చేశారో,
And God remembers and documents these things.
So దేవుడు వారు చేసిన ప్రతి పనిని కూడా తన యొక్క గ్రంథంలో దేవుడు నమూనాగా భద్రపరుస్తాడు. ఆమేన్.
Sometimes, sometimes people see it, sometimes people never see it.
So ఒకవేళ ప్రజలు మిమ్మల్ని చూడొచ్చు, చూడకపోవచ్చు.
Say this pillar standing here.
So ఇక్కడ పిల్లర్ మనకు కనబడుతూ ఉంది.
So after the wall, nobody sees the pillar.
So మనం అక్కడ ఆ గోడను చూస్తున్నాం, కానీ ఆ గోడ లోపల ఉన్నటువంటి ఆ స్తంభాన్ని మాత్రం మనం చూడలేకపోతున్నాం.
But without that pillar, this building doesn't stand.
So ఇప్పుడు మనకు కనబడుతున్న విషయం ఏంటంటే, ఈ యొక్క బిల్డింగ్ అంతా కూడా ఈ పిల్లర్ మీదనే ఎస్టాబ్లిష్ అయింది.
People see only the paint.
ప్రజలు వచ్చి కేవలం ఇక్కడ ఆ పెయింట్ని మాత్రమే చూస్తూ ఉన్నారు.
But for that paint to be there nicely, a pillar has to be there be below it.
So అందరూ ఆ పై కనబడుతున్నటువంటి పెయింట్ని చూస్తున్నారు, కానీ ఈ యొక్క బిల్డింగ్కి ఆధారమైన స్తంభాన్ని మాత్రం గుర్తించట్లేదండి.
That is how many of you are.
ఓ దేవుడు అలాగనే నిన్ను కూడా గుర్తించబోతున్నాడు.
Nobody sees you,
ఎవరు నిన్ను గుర్తించకపోవచ్చు.
but you are the one carrying the weight of it.
So నువ్వు చాలా బాధ్యత కలిగినటువంటి వ్యక్తి అయినావు సంఘంలో,
But when in your life,
నీ యొక్క జీవితంలో కూడా
there may be situations come.
అనేకమైనటువంటి పరిస్థితులు నీ జీవితంలో రావచ్చు.
You did all this heavy work
so చాలా కఠినమైనటువంటి శ్రమతో కూడిన పనులు నీకు రావచ్చు.
and you wonder, nobody's seeing me.
ఎవరు నిన్ను గుర్తించకపోవచ్చు,
Nobody understands what I did.
ఎవరు నువ్వు చేస్తున్న దాన్ని గుర్తించి ఆలోచించకపోవచ్చు.
Remember this.
నువ్వు దీన్ని గుర్తుపెట్టుకోవాలి.
You are that unseen pillar that holds the thing together.
దేవుని యొక్క గృహములో నీవు కనబడని స్తంభమై ఉన్నావు.
Although nobody is Seeing there.
అందరూ కనబడే స్తంభాలు అయి ఉన్నారు కానీ
You, you can be happy knowing that without me, that, that will not stand.
So నీవనుకోవాలి నేను లేకపోతే అక్కడ ఏది నిలబడదన్న విషయాన్ని నువ్వు గుర్తుంచుకోవాలి.
Think of it.
So బాగా గుర్తుంచుకో.
The most important person, pillar is not, is not seen by everybody.
So ప్రతి వ్యక్తి కూడా దేవుని కొరకే నిలబడేటువంటి స్తంభాన్ని గుర్తించలేని వ్యక్తులుగానే ఉంటారండి.
What people see is not important.
So ప్రజలు గుర్తిస్తున్నారు లేదన్నది ఈరోజు నీకు చాలా ప్రాముఖ్యమైన విషయం కాదు.
People's respect is not really important.
So ప్రజలు నీకు గౌరవిస్తున్నారు లేదన్నది ఇంపార్టెంట్ కానే కాదు.
People think of you as big person is not important really.
ప్రజలు నిన్ను బాధ్యత కలిగిన వ్యక్తిగా, పెద్ద వ్యక్తిగా గుర్తిస్తున్నారు లేదన్నది చాలా ప్రాముఖ్యమైన విషయం కాదు.
All these are temporary.
So అందరూ కూడా దేవుని యొక్క ఇంట్లో పనివారమై ఉన్నాం.
Today's hero may be tomorrow's zero maybe.
So ఈరోజు మనమందరం కూడా ఒక హీరోలా కనపడచ్చేమో కానీ రేపు మనకు జీరోలాగా అవుతాం.
It doesn't matter what people think about you.
So ప్రజలు మనల్ని గుర్తించారనేది లేదనేది ఇక్కడ ముఖ్య విషయం కాదే కాదండి.
What God thinks about you is what matters.
So దేవుడు నీ గురించి ఈరోజు ఏమి ఆలోచిస్తున్నాడు అనేది నువ్వు ప్రత్యేకంగా గుర్తించాలి.
You want to know what God thinks about you?
So దేవుడు ఈరోజు నీ గురించి ఏం ఆలోచిస్తున్నాడు నువ్వు ఆలోచించావా?
How many want to really know?
So ఈరోజు నువ్వు నిజంగా దేవుని యొక్క ఆశీర్వాదం పొందే వ్యక్తిగా ఉంటావు.
If you really want to know what God thinks about you, I, I will tell you.
So దేవుడు నీ గురించి ఏం ఆలోచిస్తున్నాడో నువ్వు గుర్తించగలిగితే నువ్వు సంతోషిస్తావు.
You know how you know what God thinks of us?
So దేవుడు నీ పట్ల ఎటువంటి ప్రణాళిక కలిగి నువ్వు గుర్తించగలుగుతున్నావా?
If you want to know somebody, so for example, if you want to know what your dad thinks about you, your mom thinks about you,
నువ్వు చాలాసార్లు నువ్వు మా అమ్మ ఏం చేసిందో మా నాన్న ఏం చేసిందో నువ్వు ఆలోచిస్తుంటావు కానీ
we need to talk to that person to know what they think about us, right?
So వాళ్ళు నీ గురించి ఆలోచించి ఆలోచించకపోయినా మన గురించి ఆలోచించే దేవుడు ఒకడు ఉన్నారు.
No, to know what, so if I want to know what you think of me,
so నువ్వు నా పట్ల ఏం కలిగి ఉన్నావో అది అర్థం కాకపోవచ్చు.
if I want to know if any of you think, I need to talk to you first. Then only, then only I will know what, what you're thinking about me, right?
so So నేను వాళ్ళతో మాట్లాడితేనే కదా వాళ్ళు నా గురించి ఏం ఆలోచిస్తారో నాకు అర్థమవుతుంది.
Correct, is it?
చాలా మంచిదే, కరెక్టే కదండి.
So what you can do is, you, you know, you can talk to God.
So అందుకే నువ్వు మొదట దేవునితో మాట్లాడే వ్యక్తి అయి ఉండాలి.
There is a way we can talk to God.
So చిన్న పాప కూడా దేవునితో మాట్లాడే వ్యక్తి అయి ఉండాలి.
And God will clearly tell how what He thinks about you.
So దేవునితో ఎప్పుడైతే నువ్వు మాట్లాడతావో దేవుడు నీకు చాలా స్పష్టంగా తెలుస్తాడు ఆయన క్రియలు నువ్వు ఎలా చేయాలో.
You know what's the beautiful thing about Bible?
So నీకు తెలుసా నీకు ఇది యొక్క పరిశుద్ధ గ్రంథం చాలా విలువైంది, అద్భుతమైన గ్రంథం అని.
It, it is not some good things. That's not what the Bible is about.
So ఇక్కడ మంచి క్రియల గురించి కాదు కదా, ఈ బైబిల్ అంతట్లో కూడా రాయబడినటువంటి ఒక మంచి విషయాన్ని గురించి చెప్పాలనుకుంటున్నాను.
అలా చేయాలి, ఇలా చేయాలి, అది కాదు ఇది ఈ book.
ఈ యొక్క పుస్తకంలో ఇలా చేయాలి అలా చేయాలి అనేది చాలా ప్రాముఖ్య విషయం కాదండి.
Everything is done here. All, all,
ప్రతిదీ కూడా ఇందులో దేవుడు సంక్షిప్తపరిచి ఉన్నాడు.
not, not about doing, it is says it is done, it's completely done.
So ఏది మనం చేయబోతున్నది కాదండి, ప్రతిదీ కూడా ఇందులో దేవుడు చేసి ముగించి ఉన్నాడు.
Open the book of Isaiah,
ఒకసారి యెషయా గ్రంథం ఒకసారి తెరిచి చూద్దాం.
chapter forty-three
నలభై మూడవ అధ్యాయాన్ని ఒకసారి యెషయా గ్రంథం చూద్దాం, నాలుగో వచనాన్ని చూద్దాం.
and the fourth verse. I, I think, did you hear that word? Did you hear that word? Say that one more time. One, read, read one more time.
Yeah, నువ్వు నా దృష్టికి ప్రియుడు అయినందున.
Uh, Pastor Sam, read one more time.
Yeah sure.
Okay, one more thing from, from sisters. Read some more. The sister, please read.
అబ్బా మీరు ఒకరు చదవండి దయచేసి.
నీవు నా దృష్టికి ప్రియుడవైనందున ఘనుడవైతివి.
Did, did you hear that word?
మీరు ఈ మాటని వింటున్నారా?
Did you hear it? What God says?
వింటున్నారా అందరూ?
Because you are precious in my sight. And uh, sister, one more time. Can you, can you read that?
ఒకసారి ఇంకొకసారి చదవగలరా సిస్టర్?
నీవు నా దృష్టికి ప్రియుడవైనందున ఘనుడవైతివి.
Hmm. Okay, keep on reading. Continue to read all four.
అలాగే అలాగే చదువమ్మా.
నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక నీకు ప్రతిగా మనుషులను అ- అప్పగించుచున్నాను.
Uh, maybe what is in three? What?
For I am the Lord the God, the Holy One of the Israel, the Savior.
Okay. And uh, uh.
యెహోవానకు నేను నీకు దేవుణ్ణు, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని రక్షించేవాడును నేనే. నువ్వు నా దృష్టికి ప్రియుడు అయిన గనుడు అయితివి. నిన్ను ప్రేమిస్తున్నాను కనుక ప్రతిగా నీకు మనుషులను అప్పగించున్నాను.
Okay, but because you are precious in my sight and honorable, did that word come?
So దేవుని యొక్క వాక్యం మన ఎందుకు ఏం చెప్తుందంటే, నువ్వు దేవుని దృష్టికి చాలా yeah yeah sure sure yes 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 yes
Did, did that word come? Because you are precious in my sight and honorable. Where, where, where does it, where does it say?
నీవు నా దృష్టికి ప్రియుడు అన్నందున నేను గనుడు అయితిని.
Okay.
The honourable in my eyes.
So that is what God thinks about you.
దేవుడు అదే నీ జీవితంలో చేయి సంకల్పించి ఉన్నాడు.
What this world thinks about you doesn't matter.
So లోకం నీ గురించి ఏమనుకుంటుంది అసలు ఏం పట్టించుకోకు.
Because all what they know is what they can see with their physical eyes.
So వాళ్ళైతే బాహ్య సంబంధమైన నేత్రాలతో లోకంలో చూస్తుంటారు, కానీ
God sees you through your heart.
దేవుడు నీ హృదయాన్ని ఈరోజు లక్ష్య పెడుతున్నాడు.
And then he said, because you are precious in my sight.
అందుకే దేవుని ఒక వాక్యం చెప్తుంది, నీవు నా దృష్టికి చాలా ప్రశస్తమైన వ్యక్తిగా ఉన్నావు.
If you are precious in the sight of God,
నువ్వు దేవుని దృష్టికి చాలా విలువైనటువంటి ఘనమైన వ్యక్తిగా ఉంటే
it doesn't matter what the world thinks about you.
So లోకం మన గురించి ఏమనుకున్నా కూడా నువ్వు పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
There are, I want to close here.
నేను ముగించాలనుకుంటున్నాను.
There are two things to remember.
రెండు విషయాలు మన ఈరోజు గుర్తుపెట్టుకోవాలి.
God make a record of you.
So దేవుడు మన గురించి ప్రతిదీ గ్రంథస్థం చేస్తుంటాడు.
And two,
రెండవది,
you are important in the sight of God.
నువ్వు దేవుని దృష్టికి చాలా ప్రాముఖ్యమైన వ్యక్తివని నువ్వు గుర్తుంచుకోవాలి.
You are important, precious in the sight of God.
నువ్వు దేవుని దృష్టికి చాలా ప్రాముఖ్యమైన వ్యక్తివని నువ్వు గుర్తుంచుకోవాలి.
You know what, one time when God was telling, speaking on forty-three, in the, at, that, at that time, it, it, do, that time the children of Israel were slaves.
So ఇక్కడ ఈ యొక్క నలభై మూడో అధ్యాయం రాసినప్పుడు ఇశ్రాయేల్ అందరూ కూడా బానిసలుగా ఉన్న సందర్భం అది.
They have no rights. They were slaves.
వాళ్ళకి ఎటువంటి హక్కులు కూడా లేవు ఆ సమయంలో. ఎవరి దృష్టిలో వాళ్ళు పడలేదండి.
They have no identity at that time.
వాళ్ళని ఎవరు కూడా గుర్తించే పరిస్థితుల్లో కూడా వాళ్ళు లేనే లేరు.
But God sent a preacher and tell them, you are precious in my sight.
So దేవుడు ఆ సమయంలో ప్రవక్తను పంపించి నీవు నా దృష్టికి ప్రియుడువు అని చెప్పాడండి.
I want you to remember, in your life, there will be times like you feel like a slave.
నీవు ఈరోజు ఒకవేళ బానిసగా అందరిలో కనబడచ్చేమో కానీ నా దేవుని దృష్టికి నీవు ఒక ప్రత్యేకమైనటువంటి ప్రియుడుగా ఉన్నావు.
This is not simply about the children of Israel, the country of Israel, no.
ఇది ఒక సామాన్యంగా ఇశ్రాయేల్ గురించి చెప్పబడిందని నువ్వు అనుకుంటున్నావేమో కానీ
This is about the New Testament Jews, which is every born again child of God.
So నూతన గ్రంథంలో అనగా నూతన నిబంధనలో నూతనంగా జన్మించిన ప్రతి ఇస్రాయేల్ కొరకై ఇది ఈ వాక్యం సరిపోతుందండి.
You are the New Testament Jews.
నీవు నూతనమైనటువంటి నూతన నిబంధనలో నూతనంగా జన్మించిన ఇశ్రాయేలుడు, యూదుడు నువ్వు.
Never forget, everything that God speaks through His word is for every one of His children.
నువ్వు ఈ విషయాన్ని ఎప్పుడు మర్చిపోవద్దు. దేవుడు ప్రతి మాటను కూడా తన ప్రజల కొరకు పలకడమే కాకుండా నూతన నిబంధనలో నూతనంగా రక్షించబడిన మన కొరకు పలకబడిందండి.
There is a spiritual meaning to every single word in this book.
So ఈ యొక్క గ్రంథంలో పలకబడిన ప్రతి ఆత్మీయ అర్థానికి ఒక మర్మమైనది.
So when He says he is pre- you are precious in His sight,
so దేవుని యొక్క దృష్టికి నువ్వు చాలా ప్రియుడుగా ఉన్నావు ఈరోజు.
that is including to every single person sitting in this room.
So ఈ యొక్క సంఘంలో కూర్చున్న ప్రతి ఒక్కరి గురించి దేవుడు సెలవిస్తుందంటే నువ్వు దేవుని దృష్టికి చాలా ప్రియుడువు.
Next time when you look in the, in the mirror,
so నేను మరలా మనం ఒకసారి అద్దాన్ని మనం చూసుకున్నట్లయితే, so మన మన వెనకల నుంచి చూసుకున్నట్లయితే
ne- next time when, when you look in the mirror, when you'll see an image,
నువ్వు ఏమైనా నీ యొక్క మళ్ళా నువ్వు చూడగలుగుతావు నీ ముఖాన్ని?
that's, that's you.
ఒకవేళ నీదే ఒకవేళ అయితే
If when you smile, it will smile back to you.
మళ్ళా నువ్వు ముఖాన్ని చూసుకుని అద్దంలో చూసుకుంటే మళ్ళీ నీ ముఖంలో ముఖం అద్దంలో నవ్వు కనపడుతుందా?
If you get angry with it, he will angry, get angry with you.
So ఒకవేళ నువ్వు అద్దంలో నిలబడుకొని చూస్తే నువ్వు కోపం అంటే కోపమే కనబడుతుంది.
But it is also an image loved by God.
కానీ దేవుని యొక్క ముఖరూపం మాత్రం ఆయన ప్రేమ కలిగినటువంటి ఛాయాచిత్రం నీలో కనబడాలని కోరుకుంటున్నాడు.
He remembers you and He honors you and He loves you.
ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు, ఘనపరుస్తున్నాడు. అంతకంటే తన దృష్టిలో నిన్ను ఘనుడుగా చూడాలనుకుంటున్నాడు.
I pray that this church will be a place where people come to know this truth about their life.
So ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళు దేవుని యొక్క వాక్యంలో ఉన్న సత్యమును గ్రహించాలని నేను